రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి సెకండ్ సీజన్ సీఎం కప్ క్రీడల్లో భాగంగా ఈరోజు జిల్లా డివైఎస్ఓ పవన్ సార్ ఆదేశాల మేరకు మరి ఇక్కడ మినీ స్టేడియం మరియు బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో జిల్లా సాఫ్ట్ బాల్ టోర్నమెంటు నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహణలో పది మహిళల జట్లు, పది పురుషుల జట్లు మరియు ఇంకా ఎంపిక కూడా క్రీడాకారులు ఆ, విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఎంపికైన క్రీడాకారులకు మెదక్ జిల్లాలో ఈ నెల పంతొమ్మిది నుంచి జరిగే రాష్ట్ర పోటీలకు మరి టీంని ఇక్కడ నుంచి పంపడం జరుగుతుంది. గత సంవత్సరం ఫస్ట్ సీజన్లో బాలికల జట్టు మొ- ఆ, మన మహిళల జట్టు మొదటి స్థానం, పురుషుల జట్టు రెండవ స్థానం నిలిచి, మరి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రెండు జట్లు కూడా మొదటి స్థానం తీసుకురావడానికి మేము కృషి చేస్తాం.
ఈరోజు మన సీఎం కప్లో భాగంగా మరి ఆర్మూర్ బాయ్స్ హై స్కూల్ పాఠశాలలో జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో, పవన్ సార్ యొక్క ఆధ్వర్యంలో మరియు గంగమోహన్ సార్ యొక్క ఆధ్వర్యంలో మన బాలుర పాఠశాలలో సీఎం కప్లో భాగంగా ఆ సాఫ్ట్ బాల్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ పది ఆ, జట్ల ఆ, యువ యువకులు, యువతులు అంటే ఆ, వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఆ, వచ్చేసి ఇక్కడ సెలక్షన్ చేయడం జరిగింది. సీఎం కప్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా చాలామంది బాలబాలికలు, పెద్దవాళ్ళు, ఆ, యువ యువతులు, ఆ, యువకులందరూ కూడా వచ్చేసి ఈ సాఫ్ట్ బాల్ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి మరి మధ్యాహ్నం వరకు, ఇప్పటి వరకు చాలా ఆ, చక్కగా ఆడి వాళ్ళ ప్రతిభను నిరూపించుకోవడం జరిగింది. మరి ఈ సీఎం కప్ ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యము ఆ, తీయడానికి ఈ చాలా ప్రోత్సాహంగా ఉంటుందని చెప్పేసి ఆ, తెలియజేస్తూ, మరి ప్రభుత్వము ఈ విధంగా నిర్వహించడము చాలా ఆనందదాయకంగా ఆ, ఉంది. మరి రాబోయే మన భారతదేశము ఒలింపిక్ క్రీడల్లో పాల్గొనడానికి భాగంగా ప్రతి కింది భాగం నుంచి, అంటే కింది స్థాయి నుంచి ఇటువంటి క్రీడలను ప్రోత్సహించడము చాలా అవసరము. మరి ఆనందదాయకం. ఈ సందర్భంగా అందరి పీఈటీలకు, వ్యాయామ ఉపాధ్యాయులకు మరియు విద్యా ఆ, పాల్గొన్నటువంటి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాము. Thank you, ధన్యవాదములు.